తెలంగాణలో తెలుగుదేశం పార్టీ చచ్చిపోయిన పాము అని, టీడీపీ ఆంధ్ర పార్టీ అని టీఆర్ఎస్ నేతలు ఎప్పుడు చేసే విమర్శ. otuku notu case కు భయపడి ఏపీ సీఎం chandrababu నాయుడు కూడా టీటీడీపీని పూర్తిగా వదిలేసి అమరావతికి మకాం మార్చారు. టీటీడీపీ నేతలు chandrababu ను కలవాలన్నా అమరావతికి వచ్చి కలవాల్సిందే. అమరావతికి వచ్చి కలవండని టీటీడీపీ నేతలకు సూచించారు chandrababu. ఇక ప్రస్తుతం తెలంగాణలో టీడీపీ ఉన్నా లేనట్లుగానే ఉంది. revanth reddy ఒక్కరే టీడీపీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. ఆయన కూడా రేపో మాపో కమలం గూటికి చేరతారని ప్రచారం జరుగుతుంది. అయితే మంగళవారం chandrababu నాయుడు హైదరాబాద్కు వచ్చిన నేపథ్యంలో ఆయనను కలిశారు తెలుగు తమ్ముళ్లు. ఈ సందర్భంగా తమ కోరికలను బాబు దగ్గర వెళ్లబోసుకున్నారు. పార్టీకి సేవ చేస్తే తమకు ఏమిస్తారంటూ chandrababu నిలదీసినట్టు తెలుస్తుంది. టీడీపీ సీనియర్ నేత mothkupalli narasimhulu గవర్నర్ పదవి గురించి బాబును నిలదీసి అడిగినట్లు సమాచారం. ఎన్ని రోజులు గవర్నర్ పదవి కోసం వెయిట్ చేయాలని బాబు దగ్గర ఓపోయినట్లు తెలుస్తుంది. ఇక టీటీడీపీ అధ్యక్షుడు ఎల్ రమణ, రావుల చంద్రశేఖర్ రెడ్డి తమను రాజ్యసభకు పంపించమని అడిగారట. ఇంకా కొంతమంది నేతలు తమకు ఏదో ఒక పదవి ఇవ్వాలని, లేకపోతే ఏం చేస్తారో చెప్పాలని chandrababu ను నిలదీసి అడిగారట. వచ్చే ఎన్నికల నాటికి ఏదో ఒక పదవి ఇవ్వాలని, లేకపోతే పార్టీ మారతామని బాబుకు హెచ్చరికలు జారీ చేసినట్లు తెలుస్తుంది. టీటీడీపీ నేతల హెచ్చరికలతో chandrababu కు పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.